Hi friends, ఈరోజు నేను మీకైతే పాలకోవా తయారు చేయడం ఎలానో చూపిస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ పాలకోవా అనేది మనం రెడీ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రెండే రెండు, ఒకటి పాలు, రెండు చక్కెర. సో వేసవి సెలవుల కారణంగా మా పిల్లలు మా ఇంటికి వచ్చారు కాబట్టి, మా అక్క పిల్లలు, మా చెల్లెల పిల్లలు వాళ్ళు ఎక్కువ తీపి ఇష్టపడతారు కాబట్టి, మా పాప కూడా తీపి ఎక్కువ తింటుంది కాబట్టి నేనైతే ఈరోజు పాలకోవా రెడీ చేయడానికి ఫిక్స్ అయ్యా. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే విధంగా పిల్లలు బాగా ఇష్టపడి తింటారు కాబట్టి నేను ఈ ఇంగ్రీడియంట్ ఎంచుకున్నాను. ముందుగా ప్యాన్ పెట్టి దాంట్లో తడి లేకుండా చూసుకొని ఒక అర లీటర్ పాలు పోసి గెరిటె తీసుకొని తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే పాలు అడుగంటుతాయి కాబట్టి. అలా తిప్పుతూ తిప్పుతూ ఉంటే కనీసం ఇది పాలకోవా రెడీ కావడానికి మనకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఎక్కువసేపు గ్యాస్ దగ్గర ఉండాలి. కానీ ఇంగ్రీడియంట్స్ తక్కువ, టేస్ట్ ఎక్కువ కాబట్టి నేను ఇది ఎంచుకున్నాను. చాలా సింపుల్గా చేస్తా కాబట్టి ఇది బాగానే నచ్చింది నాకు, అందుకే దీన్ని ఎంచుకున్నాను నేను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నా స్టైల్లో పాలకోవా ఇలానే చేసుకుంటాను. చూసారా, అర లీటర్ పాలు తీసుకొని అలా గరిటె తీసుకొని మా అడుగు అంటకుండా ప్యాన్కు మనం కలియబెడుతూనే ఉండాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ అని టైం అనుకోకండి, టేస్ట్ బాగుంటుంది. ఒక్క రవ్వ కూడా లేకోకుండా పిల్లలు బాగా తింటారు. మా పిల్లలు అయితే చేసిన వెంటనే కొంచెం కూడా లేకుండా, నా కూడా లేకుండా తిన్నారు. ఈ అంగడిలలో ఎన్ని దాంట్లోకి పెట్టలేము లెక్కలు. సో ఇట్లాంటివి అర్ధ లీటర్ పాలు పోతే పోయింది ఖర్చు అని చేసుకోవడం మంచిది. చక్కెర ఇది ఇంట్లో మనమే చేసుకుంటాం కాబట్టి హెల్తీ ఫుడ్ చూసి చేస్తాం కాబట్టి నీట్గా హెల్తీగా తింటారు కాబట్టి పిల్లలు మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ వాళ్ళు బాగా తింటే. చూడండి, పాలు అర లీటర్ పాలు తీసుకున్నాం కదా, అది సగం పాలు అవుతాయి. అంటే కాలు లీటర్ పాలు లెవెల్లో కొంచెం తగ్గుతాయి. ఉడకంగా ఉడకంగా అవి సగం పాలు అవుతాయి. చూసారా, సగం పాలు అయ్యి ఎలా అలా గోళం చుట్టూ అలా మనం పాలు అంటుకోకుండా అది కూడా మనం గరిటెతో అనేది తీ పాలలో తీసుకోవాలి. ఆ తర్వాత ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు చక్కెర వేసుకోవచ్చు. మాకైతే చాలా తీపి లేకుండా జస్ట్ ఒక గ్లాస్ షుగర్ వేసుకొని సగం పాలు అయిన తర్వాత అలా ఒక షుగర్ వేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. స్టవ్ని అడ్జస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోను హై ఫ్లేమ్లోను స్టవ్ను అడ్జస్ట్ చేసుకుంటూ అలా కలియబెట్టుకుంటూ మాడంటకుండా, మీరు అడుగు అంటకుండా అంటారు, మేము మాడిపోకుండా అంటాం. మాడు మాడిపోకుండా పాలను అలా చిక్కగా తయారయ్యేదాకా తిప్పుతూ ఉండాలి. చూసారా, అది ముద్ద కంటెస్టెన్సీ వరకు వచ్చేంత వరకు మనం అలా తిప్పుతూ ఉండాలి. గ ముద్దలు ముద్దలుగా లేకుండా గరిటెతో వెనుక వైపు స్మాష్ చేసుకుంటూ కలియబెట్టుకుంటూ ఉండాలి. చూడండి, ముద్ద కంటెస్టెన్సీలోకి మారుతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో.
ఇలా ఉండలు లేకుండా మనం గరిటెతో స్మాష్ చేసుకుంటూ ఉంటే పాలకోవా రెడీ. వస్తే లైక్ చేయండి.